యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పాలనుకున్నది అంశం ఏంటంటే క్రియలు విశ్వాసము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మనిషికి క్రియలు కావాలా లేక విశ్వాసం కావాలా, లేకుంటే రెండు కావాలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. దీని గురించినటువంటి చర్చ మొదటి శతాబ్దంలో పౌలుకి తర్వాత యాకోబుకి రెండు ఇద్దరు వ్యక్తులు రెండు రకాలుగా వ్రాయటాన్ని మనం చూస్తున్నాం. Bible గ్రంథము ఏం చెబుతుందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన కుమారుని పంపించెను, ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందును. ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచాలి అని Bible చెబుతుంది. ప్రభు కూడా అంటున్నా, నా యందు విశ్వాసం ఉంచువాడు మరణించినను బ్రతుకును, మరణించి బ్రతికిన వాడు ఎన్నటికీ చనిపోడు. అయితే ఇప్పుడు దీన్ని బట్టి విశ్వాసం అవసరమా, మళ్ళీ విశ్వాసం లేకుండా క్రియలు వస్తాయా అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ సిగ్గుపడడు. విశ్వాసం అనేది అవసరము. విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ సిగ్గుపడడు. అయితే దీన్ని మనం యాకోబు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనంలో, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనది. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే, విశ్వాసం అవసరము. ఆ విశ్వాసముకి క్రియ అనేది కావాలి. క్రియ అనేది గిన లేకుంటే అది ఒంటిగా మృతమైనది. అతనికి విశ్వాసం ఉంది కానీ నీతిగా జీవించట్లేదే. అతనికి యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచింది, విశ్వాసం ఉంచాడు, కానీ పాపాలు చేస్తున్నాడు, తప్పులు చేస్తున్నాడు. అయితే ఒంటిగా ఉంటే మృతమైనది. క్రియలు కావాలి. దేవుడు విశ్వాసముతోటి క్రియలు కూడా చూస్తాడు. నీ యొక్క నీతి కార్యములు, నీతి క్రియలు. కొర్నేలికి విశ్వాసమే కాదు, క్రియలు కూడా ఉన్నాయి. ఆ క్రియలు ఏంటంటే ఆయన దాన ధర్మాలు చేయటం. అంటే క్రియ అంటే ఒక మంచి పని చేయటము, నీతిగా జీవించటము. పద్దెనిమిదవ వచనంలో, అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలు ఉన్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము, నేను క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుతునని చెప్తాడు. ఎలా అంటాడట? అయితే ఒకడు నాకు విశ్వాసమున్నది, నాకు క్రియలు ఉన్నాయి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచమంటున్నాడు. నీ కాడ క్రియలు లేకుండా విశ్వాసాన్ని కనపరచమంటున్నాడు. క్రియలు లేకుండా ఎవడు విశ్వాసాన్ని కూడా కనపరచ. క్రియలతోటి ఆ రెండు అంటుకట్టబడి ఉంటాయి. క్రియ విశ్వాసం అనేది రెండు అంటుకట్టబడుతుంది. నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపడుతుందని చెప్పాను. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగే నమ్ముట మంచిదే. దేవుడు ఒక్కడే అని నమ్ముట మంచిదే అంటున్నాడు. దయ్యములు కూడా నమ్మి వణుకుచున్నవి. యేసుక్రీస్తు ప్రభువారు శరీర సంబంధిగా భూమి మీద ఉన్నప్పుడు అనేకమైనటువంటి దెయ్యములు ఆయన దగ్గరకు వచ్చి కేకలు వేస్తూ ఆయనకు నమస్కరించి వనకటం చూస్తున్నాం. దెయ్యములు వణుకుచున్నవి. దెయ్యములకు మనుషుల కంటే ఎక్కువ విశ్వ విశ్వాసం ఉన్నది. Bible గ్రంథంలో యేసుప్రభు వారు మొట్టమొదట దేవుని కుమారుడని గుర్తించింది ఎవరంటే, ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు శిష్యుల కంటే దెయ్యాలు దెయ్యములు గుర్తించాయి. అపవిత్ర ఆత్మలు ఏమన్నాయంటే, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, దేవుని కుమారుడని కేకలేసిన తర్వాత మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో ప్రభువు శిష్యుడిని పేతుర్ని, నువ్వు నన్ను ఏమనుకుంటున్నావు అంటే, నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నేను ఎరుగుతున్నాను అన్నాడు. అదే మత్తయి సువార్త మళ్ళీ మూడో ఏడు ఎనిమిది అధ్యాయాల్లో, మార్కు సువార్త మూడు నాలుగు అధ్యాయాల్లో దెయ్యములు మొట్టమొదట ఆయన్ను చూసి వణుకుచు కేకలు వేసెను. దెయ్యములకు విశ్వాసమున్నవి, అవి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? ఇదండి చాలామంది ఉద్దేశం ఏంటంటే, నీవు విశ్వాసముంచు అంటారండి. విశ్వాసముంచు. అందుకే పౌలు అంటున్నాడు, కొండలను పెల్లగింతే పెగలించేటువంటి విశ్వాసం ఉన్నా కూడా నీవు ప్రేమ లేని వాడివైతే వ్యర్థుడివి. క్రియలు ఎప్పుడు వస్తాయంటే నీలో ఉండేటువంటి ప్రేమ ద్వారానే వస్తుంది. నీలో ప్రేమ లేకుంటే నువ్వు ఎవరికి సహాయం చేయలేవు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించడం వల్ల ఏమిచ్చాడంటే తన కుమారుని ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనల్ని ప్రేమించి మన కోసం ఒకటి ఇచ్చాడు బహుమానం. ఏంటంటే ఆయన తన ప్రాణాన్ని మనకు పెట్టి ఉన్నాడు. ప్రేమ ద్వారా మనిషికి క్రియలు కలుగుతాయి. అందుకే అంటున్నాడు, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన Issac ను బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని పిలువబడినప్పటికీ కూడా ఆయన ఒక క్రియ చేశాడు. ఆ క్రియ ఏంటంటే తన కుమారుడైన Issac ను బలిపీఠం మీద అర్పించినప్పుడు అతని క్రియల వలన నీతిమంతుడని తీర్పు తీర్చబడు. విశ్వాసం అతని క్రియలతో కాక కూడి కార్యసిద్ధి కలుగజేయునని, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నాము కదా. అంతేకాదండి, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవునికి స్నేహితుడని అతనికి పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రమే కాక క్రియల మూలముగా నీతిమంతులని ఎంచబడినని మీరు దీని వలన గ్రహించితిరి. క్రియ అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క మాటకు లోబడటం అండి. దేవుడు ఏ పని అయితే చెబుతాడో ఆ పని చేయటాన్నే క్రియ అంటారు. ఉదాహరణకి దేవుడు మోషేకు ఓ పని చెప్పాడండి. ఆ బండను చూపించు అన్నాడు, ఆ బండను కొట్టాడు.
కొట్టడం అనేది ఒక పని అండి, అది క్రియ అన్నమాట. అందుకు మోషే కనాను చేరలేకపోయాడు. అంటే దేవుడు చెప్పినటువంటి పని చేయటము. ఉదాహరణకి ఉజ్జా అనబడినటువంటి వ్యక్తి మరి మందసాన్ని ఎడ్ల బండి మీద వెళ్ళేటప్పుడు ఆ మందసము ఒరిగినప్పుడు ఆ మందసము పడిపోతుందేమోనని ఉజ్జా పట్టుకున్నాడు. అక్కడ ఉజ్జా చనిపోవడం జరిగింది. ఎందుకంటే దేవుడు చెప్పనటువంటి పని చేయటమే. దేవుడు చెప్పాడు, నువ్వు ఎవరు మందసాన్ని తాకద్దు. అతను పట్టుకున్న ఉద్దేశం మంచిదే, విశ్వాసముతోటి పట్టుకున్నాడు. కానీ దేవుడు ఏం చూస్తాడంటే క్రియలు చూస్తాడు. మనిషికి కావాల్సింది క్రియలు, నువ్వు చేసేటువంటి నీతి కార్యములు. నీకు నీతి కార్యములు లేకుండా, యథార్థత లేకుండా ఎంత విశ్వాసం ఉన్నా కూడా నీ విశ్వాసం అంతా వ్యర్థము. దెయ్యములు కూడా విశ్వాసం ఉంచాయి. లోకంలో చాలామంది రక్షణ లేనటువంటి వాళ్ళు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచుతారు. కానీ బాప్తీసం పొందమనండి, రారు. క్రియ అంటే దేవుని యొక్క మాట విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందటము దేవుని యొక్క క్రియ ఉన్నది, దేవుని యొక్క పనే ఉన్నది. నమ్మి బాప్తీసం పొంది ఉన్నవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. దేవుడు చెప్పినటువంటి పని ఏంటంటే బాప్తీసం పొందటం అనేది దేవుడు చెప్పినటువంటి ఒక పని, ఒక క్రియ. అదే మొదటి శతాబ్దంలో అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయంలో మీరు పొందినటువంటి బాప్తీసము మరి దేని బట్టి పొందారంటే యోహాను ఇచ్చినటువంటి బాప్తీసం అంటే, అయితే మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందలేదనగా పౌలు చెప్పగా మరల వాళ్ళు బాప్తీసం పొందటం. రెండో అధ్యాయంలో బాప్తీసం పొందటం, అపోస్తులైన పౌలు తొమ్మిదో అధ్యాయంలో బాప్తి అంటే అది ఒక క్రియ, పని అన్నమాట. దేవుడు చెప్పినటువంటి పని ద్వారానే నీతిమంతులవుతాము. అటువలనే రాహాబు అను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలునిగా ఎంచబడిను కదా. ప్రాణము లేని శరీరము ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతమంటున్నాడండి. ప్రాణము లేకుంటే శరీరము అది మృతమండి. అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. నీకు విశ్వాసం ఉన్నది కానీ క్రియలు లేవు. నువ్వు మంచిదే, ప్రార్థనకి వెళ్తావు, Bible పట్టుకున్నావు, పాటలు పాడుతావు, అన్నీ చేస్తావు, విశ్వాసం బాగానే ఉంది, కానీ క్రియలే క్రియలు అనేది లేదు. దేవుడు చూసేది నీ నీతి కార్యములు, నీ ధర్మ కార్యములు, మనిషిని ప్రేమించుట, ఇవి దేవుడు చూస్తాడు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనంలో మనం చూసినట్లయితే, Issac తన తండ్రి అయిన అబ్రాహామును నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడని అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడగగా, అప్పుడు అంటున్నాడు అబ్రహాము, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకుని అని చెప్పాను. ఎవరు చెప్పారండి? దేవుడు చెప్పాడు. అబ్రహాం అంటున్నాడు, నా కుమారుడా, ఈ దహన బలికి గొర్రెపిల్ల మనకు అవసరం లేదు, దేవుడే చూసుకుంటాడని చెప్పాడండి.
అలాగ వారిద్దరును కూడి వెళ్ళి దేవుణ్ణి దేవుడు అతను చెప్పిన చోటకు వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు Issac ను బంధించి ఆ పీఠము పైన కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా, అప్పుడు యెహోవా దూత పరలోకంలో ఉండి అబ్రహాము అబ్రహామా అని అతన్ని పిలిచాను. అందుకు చిత్తము ప్రభు అని అనెను. అబ్రహాము దేని బట్టి? దేవుడు ఏ పని అయితే చెప్పాడో తన కుమారుని బలి అర్పించడానికి తీసుకెళ్ళమన్నాడు, తీసుకువెళ్ళాడు. ఆ దేవుని మాటకు లోబడుట వలన దేవుడు చెప్పినటువంటి పనిని బట్టి అతను నీతిమంతుడయ్యాడు. కేవలం అబ్రహాము విశ్వాసులకు తండ్రి, విశ్వాసి. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు దేశమును, ప్రజలను, బంధువులను, స్నేహితులను అందరినీ వదిలిపెట్టి వచ్చాడు. దానితోటి అతనికి క్రియలు కూడా ఉన్నాయి. మనము విశ్వాసముతోటే కాదు. అందుకే పౌలు గారు తన చివరి దినం వరకు నా విశ్వాసమును కాపాడుకున్నాను అని చెప్పడమే కాకుండా ఇక మీదట నా కొరకు జీవకిరీటం దాస దాసబడి ఉన్నది, తన క్రియలను కూడా కాపాడుకున్నాను. అందుకే మీ అందరికీ బోధించి భ్రష్టుని కాకున్నట్లు నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. పౌలు తీమోతితోటి నిన్ను ఎవడు తృణీకరింపకుండా కాపాడుకునుము. నీ నీతి క్రియల విషయంలో నీవు కాపాడుకునే వ్యక్తిగా ఉండాలి. నేను కొంతమంది నీ జీవితంలోనికి ఎంటర్ అయ్యి నీ సాక్ష్యాన్ని నాశనం చేయడానికి వస్తారు. నువ్వు మంచి సాక్ష్యము కలిగి, నీతి కలిగి, యథార్థత భక్తి కలిగి జీవించేటప్పుడు నీకు కొంతమంది వస్తారు నీ జీవితాన్ని నాశనం చేయడానికి. అయితే నీవు జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడైతే మంచి మనస్సాక్షి కలిగి, ప్రేమ కలిగి సత్యంలో జీవిస్తావో నిన్ను నిన్ను ప్రశాంతంగా జీవించరు వాళ్ళు. ఏదో ఒక రీతిగా నిన్ను టార్చర్ పెట్టి, నిన్ను మానసికంగా మెంటల్ పెట్టి, నిన్ను అవమానపరిచి, నిన్ను రోడ్డు మీద వేసి నిన్ను చంపడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కానీ ప్రభువు గొప్ప ఆయన, ప్రభువు నమ్మదగిన ఆయన, పడగొట్టటకు నిలబెట్టుటకు ఆయన మహాశక్తివంతుడు, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన లోకరక్షకుడై ఉన్నాడు. అందుకని విశ్వాసముతోటి మనిషికి క్రియలు కావాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఒకడు మాట యందు స్థిరముగా ఉండినేలా వాడు దేవుని యందు పరిపూర్ణముగా ఉండు. దేవుని ఎదుట ప్రమాణం చేసి తప్పిపోయేటువంటి వాళ్ళు ఉన్నారు. దే చూస్తూ చూస్తూ చాలామంది కళ్ళు రెప్పలు కొట్టకుండా అబద్ధములు ఆడేవాళ్ళు ఉన్నారు. వారికి మనస్సాక్షి వాత వేయబడిన మనస్సాక్షి, వారికి దేవుని భయందు భయభక్తులు లేనటువంటి వారు, వేషధారణ భక్తితో కూడినటువంటి వారు. అటువంటి వారికి విశ్వాసం ఉండదు, క్రియలు ఉండవు, రెండు ఉండవు. వారెవరనగా దుష్ట సంతానము, ఏర్పరచబడిన వారు కాదు, వారు పిలువబడినటువంటి వారు కాదు. అనేకులు వస్తారు. ప్రభు ఉన్నప్పుడు కూడా అనేకులు వచ్చారు. ఈ మంచి సహవాసమును నడిచేటువంటి వారి జీవితమును నాశనం చేస్తారు, వెళ్ళిపోతారు. అందుకని నీవు జాగ్రత్తగా ఉండాలి.